మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళండి, మీరు ప్రార్థన చేసుకోండి. ఏ సమస్యలు ఉన్నా దేవుడు మీకు విడుదల కలుగు చేస్తాడు. దేవునికి అసాధ్యమైందంటూ ఏది లేదు. అదేవిధంగా యేసు ప్రభు లోకానికి వచ్చినటువంటి పరిస్థితి ఏంటంటే, ప్రతి మానవుడికి రక్షణ ఇచ్చి దేవుని రాజ్యానికి చేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. అయ్యా, ఆయన దేవుడై ఉండి నరవతారిగా వచ్చాడు. మన పాపాలు పరిహరించడానికి సిలువలో ఆయన మరణించాడు. ఆయన సమాధి చేయబడి మరలా తిరిగి మృతుల్లోంచి లేచి మరలా దేవుని రాజ్యానికి ఆయన వెళ్ళిపోయాడు. అయితే అటు యేసు ప్రభువుని ఎందరైతే విశ్వసిస్తారో, నా పాపాల కొరకు ఆయన సిలువలో మరణించాడని ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తారు, వారి ప్రతి పాపం క్షమించబడుతుంది. ఎందుకంటే పాపం లేని వ్యక్తి ఎవరూ లేరు, మీకు తెలిసిందే, మాకన్నా పెద్దలు మీరు. అయ్యగారు, పాపం లేని వ్యక్తి ఎవరూ లేరు. ప్రతి ఒక్క మానవుల్లో పాపం ఉన్నది. అయితే ఈ పాపి అయినటువంటి మానవుడు ఈ పాపంలోనే మరణించినట్లయితే దేవుని రాజ్యానికి వెళ్ళడు, కానీ నరకానికి వెళ్ళిపోతాడు. నరకానికి వెళ్ళడం దేవుని చిత్తం కాదు. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించాడు. కాబట్టి అయ్యగారు, ఎప్పుడైనా పర్వాలేదు, మీకు దగ్గరలో ఉన్న ఏదైనా మందిరానికి వెళ్ళండి. అయ్యా, మీరు రక్షణ తీసుకోవాలి. ప్రాముఖ్యంగా మీరు ప్రభు యొక్క శరీరాన్ని, రక్తాన్ని భుజించాలి. అనంతరం జరిగే ప్రక్రియ ఏంటంటే పునరుద్ధాన దినం ఉంది. అనగా మనం మరణించినా కానీ మరలా తిరిగి బ్రతికి రోజు ఒకటి ఉంది. ఆ తిరిగి బ్రతకాలంటే మనం ప్రభుని విశ్వసించాలి. ప్రభు యొక్క శరీరాన్ని, రక్తాన్ని మనం భుజించాలి, రక్షణ తీసుకోవాలి. అయ్యగారు, ఏం పేరండి మీ?